నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
లూపస్ వ్యాధిపై ఉచిత అవగాహన కార్యక్రమం హన్మకొండలోని అపెక్స్ హాస్పిటల్లో డాక్టర్ విఘ్నేష్ MD DM రుమటాలజిస్ట్ కీళ్ల వ్యాధి నిపుణులు ఆధ్వర్యంలో లూపస్ వ్యాధిగ్రస్తులకి ప్రదర్శనశాలతో కూడిన అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ విఘ్నేష్ మాట్లాడుతూ కీళ్ల వాతంలలో ఒక రకమైన లూపస్ వ్యాధిని అదుపులో ఉంచుకుంటూ ఇతర వ్యాధుల బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకునే విధంగా ఈ అవగాహన కార్యక్రమం ఎంతగానో తోడ్పడుతుందని, ఇందుకోసం మేము ప్రతి సంవత్సరం లూపస్ డే మే పది సందర్భంగా మేము ముందుగానే మే మొదటి ఆదివారం రోజున ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ప్రజలకి కీళ్ల నొప్పులు, వాపులు, జుట్టు ఎక్కువగా రాలడం, ముఖం మీద సీతాకోక చిలుక ఆకృతిలో ఎర్రటి మచ్చలు, జ్వరం, అలసట ఇటువంటి లక్షణాలు ఉన్నవారు వెంటనే కీళ్ల వైద్య నిపుణులు రుమటాలజిస్టుని సంప్రదించాలని, చికిత్స ఆలస్యమైతే ఈ వ్యాధి శరీరంలోని ఇతర అవయవాలకు వ్యాపించే అవకాశం ఉంది అని చెప్పారు. ఈ వ్యాధి వయస్సుతో సంబంధం లేకుండా చిన్నవారికైనా పెద్దలకైనా వచ్చే అవకాశం ఉందని అన్నారు. ప్రదర్శనశాలతో కూడిన ఈ అవగాహన కార్యక్రమం మాకు ఎంతగానో ఉపయోగపడుతుందని, అపెక్స్ హాస్పిటల్ యాజమాన్యానికి డాక్టర్ విఘ్నేష్ మా కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఎంతగానో కృషి చేశారని లూపస్ వ్యాధి పేషెంట్స్ అన్నారు.
మనం క్రీమ్ కానీ లోషన్ కానీ వేస్తే మొత్తం ఆయిలీ ఆయిలీగా మొత్తం వస్తూనే ఉంటుంది. కానీ ఇది ఎట్లా అంటే జెల్ లాగా ఉండదు, జస్ట్ వేసినట్టే ఉండదు, కనబడదు, వేసినట్టే ఉండదు, కంఫర్టబుల్ ఉంటుంది. సో ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి ఆయిలీ స్కిన్ వాళ్ళకి సెపరేట్ సన్ స్క్రీన్ ఉంది. తర్వాత డ్రై స్కిన్.